రుద్ర అయితే వాళ్ళ ఆవిడకి గోళీలు ఇస్తూ ఉంటాడు. నీకు నా మీద నమ్మకం లేదా? ఇది బిడ్డ పెరగడానికి నీకు నమ్మకం ఉంటే వెయ్యి, లేకపోతే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి నీ మీద నాకు ఎందుకండి నమ్మకం లేదు అని చెప్పేసి అయితే వాళ్ళ ఆవిడ అయితే ఆ టాబ్లెట్స్ మింగుతూ ఉంటుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అతను అదే టైంలో అక్కడికి సత్య వచ్చి ఆపుతూ ఉంటుంది. అది చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి అక్క ఈ టాబ్లెట్ అనేది అంటూ ఉంటాడు. బిడ్డ పెరగడానికి అని అంటే ఏది ఇది ఇవ్వండి అని చెప్పేసి అయితే సత్య ఆ టాబ్లెట్లను పారేసి అది చూస్తూ ఉంటుంది. ఇక ఆ టాబ్లెట్లు పారేసి అక్క ఫస్ట్ ఆగు అని చెప్పేసి ఆ టాబ్లెట్ సెల్లో సెర్చ్ చేసి ఇవి దేనికా అని చెప్పేసి అయితే చూస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది సత్య. ఏ నువ్వేం చేస్తున్నావు అని రుద్ర అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక సత్య అయితే ఆ టాబ్లెట్స్ చూసి సెల్లో సెర్చ్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అక్క ఇవి బిడ్డ పెరగడానికి ఇచ్చిన టాబ్లెట్స్ కాదక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు సత్య అంటే, అవునాక్క ఇది బిడ్డ చనిపోవడానికి ఇస్తున్న టాబ్లెట్, బిడ్డ పెరగడానికి ఇచ్చిన టాబ్లెట్స్ కాదు అని చెప్పి గట్టిగా అంటూ ఉంటుంది సత్య. ఆ మాటలకి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది సత్య తోటికోడలు. ఇక రుద్రతో ఇది మనిషి ఇంకా మారడక్క, నువ్వు ఈ మనిషిని ఎలా నమ్మావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక సత్య రుద్రని గట్టిగా అడుగుతూ ఉంటుంది, మీకు ఇంకా బుద్ధి రాలేదా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇక తను కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇక ఏం చేయలేక రుద్ర కూడా అలా చూస్తూనే ఉండిపోతూ ఉంటాడు.